Hyderabad కు డ్రగ్ మాఫియా కొత్తేం కాదు, దశాబ్దాలుగా ఈ తంతు నడుస్తున్నదే. ఇప్పుడు కూడా ఓ డ్రగ్ మాఫియా బయటపడింది. చాప కింద నీరులా ఈ మాఫియా ఎంత విస్తరించిందో తెలుసుకున్న పోలీసులకు దిమ్మ తిరిగిపోయింది. ఇన్నాళ్లు భాగ్యనగరంలో ఏదో అక్కడక్కడ అప్పుడప్పుడు ఉందనుకున్న డ్రగ్ మాఫియా విశ్వరూపం ఇప్పుడు ఒక్కసారిగా బయటపడింది.
భాగ్యనగరం ఇప్పుడు డ్రగ్స్ మత్తులో జోగుతోంది. నిజానికి హైటెక్ సిటీకి డ్రగ్స్కి ఎప్పటినుంచో సంబంధం ఉంది. కానీ ఇప్పటి వరకు బయటపడ్డ డ్రగ్స్ బాగోతాలన్నీ చాలా చిన్నవి. ఏదో పబ్బుల్లో బడాబాబులు, పెద్ద జీతగాళ్లు అప్పుడప్పుడు వాడేవాళ్లని తెలుసు. ఆ మధ్యకాలంలో టాలీవుడ్లో కొందరు నటీనటులు కూడా ఈ దందాలో ఉన్నారని తెలిసి షాక్ తిన్నాం. ఇక డ్రగ్ పెడ్డర్లుగా నైజీరియన్లు చేసే దందాలు ఎప్పటికప్పుడు బయటపడుతూనే ఉన్నాయి. ఏడాదికో రెండేళ్లకో ఒకటి అర డ్రగ్ దందాలు బయటపడటం, పోలీసులు వాటిని పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి నిందితుల్ని చూపించటం, ఆపై వాళ్లను అరెస్టు చేసి బెయిల్ మీద వదిలేయటం కామనే. ఇక ఆ తర్వాత పోలీసులు కూడా ఆ సంగతి మరిచిపోతూ వస్తున్నారు. ప్రతిసారి డ్రగ్స్ దందాలు బయటపడ్డప్పుడు డ్రగ్స్ సరఫరా చేసే నైజీరియన్ను చూపించి ఆపై వదిలేయటం కామన్గా జరుగుతున్న తంతే. కానీ ఇప్పుడు బయటపడ్డ డ్రగ్స్ దందా చూసి యావత్ పోలీస్ వ్యవస్థే నివ్వెరపోతోంది. ఈసారి డ్రగ్స్ దందాలో స్కూల్ పిల్లల దగ్గర నుంచి బడాబాబులు, సినీ ఇండస్ట్రీ పెద్దలు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సీక్రెట్ డ్రగ్స్ ఎంతవరకు విస్తరించాయో చూసి పోలీసు పెద్దలే ఆశ్చర్యపోతున్నారు.
Actually, I shouldn't talk, but that is not true. Schools, colleges, and uh, he is not involved in that. Uh, and uh, he, uh, he's the only thing is he's, he's by himself. He only has a drink and all that. He's not, all that is not true. That's all I can say. He's actually a victim also.
ఈ తండ్రి చెబుతున్న మాటలు వింటే మీకేమనిపిస్తుంది? మా అబ్బాయి డ్రగ్స్ వాడతాడు, కానీ ఎవరికీ సప్లై చేయడు అంటే ఇంట్లో తన కొడుకు డ్రగ్స్ వాడతాడని తెలిసినా అతన్ని వారించడానికి కూడా తీరిక లేనంతగా ఈ తండ్రి బిజీ అయిపోయాడా? లేక డ్రగ్స్ వాడటం తప్పు కాదన్నది అతని ఉద్దేశమా? కారణం ఏదైనా సరే కెల్విన్ అనే విద్యార్థి మాత్రం భారీ స్థాయిలో ప్రమాదకరమైన మత్తు పదార్థాలకు అలవాటు పడ్డంతో పాటు ఓ ముఠాగా ఏర్పడి చాలామంది పెద్దలకు సప్లై చేస్తున్నాడన్నది పోలీసుల దర్యాప్తులో తేలింది.
నిజానికి ఈ డ్రగ్స్ మాఫియా కాకతాళీయంగా బయటపడలేదు. చాలా పకడ్బందీగా ఎక్సైజ్ పోలీసులు, ఎన్ఫోర్స్మెంట్ సంయుక్తంగా చేసిన సీక్రెట్ ఆపరేషన్తో బయటపడింది. లేకపోతే ఈ దందా మరింతకాలం గుట్టుగా సాగిపోయేదే. ఈ డ్రగ్స్ మాఫియాలో కీలక నిందితుడు కెల్విన్ తాను చాలా మందికి డ్రగ్స్ సరఫరా చేసినట్లు ఒప్పుకున్నాడు. తన కస్టమర్లలో సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులతో పాటు ఇంటర్నేషనల్ స్కూల్ పిల్లలు కూడా ఉన్నట్లు చెప్పుకొచ్చాడు. వీరిలో టెన్త్, నైన్త్ చదువుతున్న అబ్బాయిలు, అమ్మాయిలు కూడా ఉన్నారన్నది కెల్విన్ ఇచ్చిన సమాచారం. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులు, కాలేజ్ స్టూడెంట్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సీక్రెట్గా హైటెక్ పద్ధతిలో ఈ డ్రగ్స్ దందా నడిపించేవాడిని అని దర్యాప్తులో చెప్పుకొచ్చాడు కెల్విన్. నిజానికి కెల్విన్ ముఠాను పట్టుకున్న పోలీసులకు ఇదేదో చిన్న కేసులా కనిపించింది ముందు. కానీ తీగలాగే కొద్దీ డొంక కదులుతూ ఉండడంతో ఈ మాఫియాలో ఉన్న అందరి గురించి కూపీలాగుతున్నారు. ఇప్పటికే కెల్విన్ ఇచ్చిన సమాచారం ప్రకారం సిటీలో ఉన్న కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ కు పోలీసులు నోటీసులు కూడా ఇచ్చారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపిస్తున్న కెల్విన్ కస్టమర్ల లిస్టులో ఎవరెవరున్నారన్నది తెలుసుకోవటం మాత్రం కొద్దిగా కష్టమే అంటున్నారు పోలీసులు. ఎందుకంటే ఎవరైనా కస్టమర్ తనకు ఫలానా డ్రగ్ కావాలని మెసేజ్ పంపినా అరగంటలోనే వారికి ఆ డ్రగ్ అందేలా ఏర్పాట్లు చేస్తాడు కెల్విన్. వారు కోరిన చోట, కోరిన టైంలో, కోరినంత మోతాదులో డ్రగ్ డెలివరీ చేస్తాడు. అంతేకాదు, ఇందుకోసం ప్రత్యేకంగా యాప్ కూడా తయారు చేసుకున్నాడు. ఇందులో ఎవరైనా కస్టమర్ తనకు కావాల్సిన డ్రగ్ గురించి మెసేజ్ పెట్టాక అది పది నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. సో ఆ మెసేజ్ పెట్టిందెవరో కూడా తెలియదు. ఇది ఇంటర్నెట్ బేస్డ్ యాప్ కాబట్టి టవర్లు, నెంబర్ల ఆధారంగా కస్టమర్ ఎవరన్నది తెలుసుకోవడం కష్టమే. కెల్విన్ దగ్గర నుంచి అత్యంత విలువైన మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని చూసి అవాక్కయ్యారు. విదేశాల్లో మాత్రమే దొరికే ఈ డ్రగ్స్ ను చాలా ఈజీగా ఇక్కడకు తెప్పించి అంతే ఈజీగా అమ్మేస్తున్నారు.
ఇప్పటి వరకు ఓన్లీ ఈ సెల్ ఫోన్స్, రెండు సెల్ ఫోన్స్ డేటా అనాలిసిస్ ద్వారా ఎవరెవరికి అమ్మేశారు, వాట్సాప్లో చాలా బాగుంది ఇంకా కొంచెం సప్లై చేసేయండి అలాంటి చాలా మెసేజెస్ చూశాను. లాస్ట్ ట్వెల్వ్ అవర్స్ నుంచి హై ఉన్నాను, ఇంకా ఒక డోస్ పంపించు, అలా చాలా మెసేజెస్ ఉన్నాయి సెల్ ఫోన్స్లో.
ఈ ముఠాలో ప్రధాన సూత్రధారులైన ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. ఇందులో కెల్విన్తో పాటు అతని సోదరుడు అబ్దుల్ వాహిద్, అతని స్నేహితుడు అబ్దుల్ ఖదూసులు కూడా ఉన్నారు. ఈ ముఠా ఎల్ఎస్డి, ఎండిఎంఏ అనే ఖరీదైన డ్రగ్స్ ను సరఫరా చేస్తున్నట్లు తేలింది. విదేశాల్లో చదువుకొని పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేసిన కెల్విన్ విదేశాల్లో ఉన్నప్పుడే డ్రగ్స్కు అలవాటు పడి నాశనమైపోయాడు. చివరికి ఆర్థికంగా చితికిపోవడంతో పోయిన చోటే వెతుక్కోవాలని మళ్లీ ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్తో డ్రగ్స్ బిజినెస్ మొదలుపెట్టాడు.
ఒక్క గ్రూప్ నెట్ నుంచి తీసుకున్నారు. ఇంకా ఒక గ్రూప్ షికాగో నుంచి తెప్పించారు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం ఈ రెండు మాట బయట వచ్చినాయి. నెట్ నుంచి కూడా వేరే మనిషి ఈ డార్క్ వెబ్ ఏమంటాము, డార్క్ వెబ్ నుంచి చేశారు. ఇంకా ఒక మనిషి వాళ్ళ ఫ్రెండ్ షికాగో నుంచి వచ్చినప్పుడే తీసుకువచ్చారు.
హైదరాబాద్లో బడాబాబుల్ని, సినీ పరిశ్రమలో కొందరిని, పెద్ద పెద్ద కంపెనీల ఎంప్లాయీస్ను తమ కస్టమర్లుగా చేసుకున్నారు. సిటీలో తొమ్మిది టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో సంపన్నుల పిల్లలకు వలవేసి డ్రగ్స్ అలవాటు చేశారు. ఆపై నెమ్మదిగా ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివే బడాబాబుల పిల్లలకు కూడా డ్రగ్స్ సరఫరా చేస్తూ వాళ్ల జీవితాలను నాశనం చేశాడు. ఈ స్కూల్ పిల్లల్లో నైన్త్, టెన్త్ చదివే అమ్మాయిలు, అబ్బాయిలు చాలా మంది ఉన్నట్లు కెల్విన్ విచారణలో చెప్పుకొచ్చాడు. నిజానికి తన కస్టమర్లలో వాళ్లే ఎక్కువ మంది అని చెప్పుకొస్తున్నాడంటే సిటీలో ఏ స్థాయిలో డ్రగ్స్ దందా నడుస్తోందో అర్థమవుతుంది. ఎన్నాళ్లు బయటపడ్డ డ్రగ్స్ దందాలో ఒకరిద్దరు పెద్దవాళ్ల పేర్లు వినిపించినా ఆ తర్వాత అవి కూడా కనుమరుగైపోయేవి. అంతేకాదు, అప్పట్లో చిన్న చితక డ్రగ్స్ మాత్రమే బయటపడేవి. కానీ ఇప్పుడు మాత్రం ఖరీదైన విదేశీ డ్రగ్స్ కూడా ఇక్కడ సరఫరా చేస్తున్నట్లు తేలింది. అంతేకాదు, వీరిలో స్కూల్ పిల్లలు కూడా ఉన్నారని తెలియటం మరింత కలవరపరుస్తోంది. ఇవన్నీ చూస్తుంటే హైదరాబాద్ ఏమైపోతోందోనన్న భయాలు పుట్టుకొస్తున్నాయి.